హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఒక పక్కేమో తుఫాన్లు, మరోపక్క తుఫాన్ను మించి అల్లరి చేసే పిల్లలు. ఈ రెండు ఉంటే ఇంకా హ్యాపీగా ఏముంటారులేండి కదా. సో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా గార్డెన్ గురించి ఒక చిన్న అప్డేట్ అయితే ఉందని. సో ఇదే కోతుల నుంచి మొక్కల్ని కాపాడడానికి ఒక చిన్న ప్రయత్నం అండి ఇది. అసలు ఒక మొక్క పెట్టట్లేదు, ఒక పువ్వు పెట్టట్లేదు, ఏంటో బాబోయ్ ఈ కోతులు చాలా భయంకరంగా ఉన్నాయి. సో సరే చూద్దాము, ఇట్లా పందిరిలాగా వేసి ఏమన్నా కాపాడొచ్చా మొక్కల్ని అన్నట్టు చిన్న ట్రైల్ అయితే వేసాము. సో కుండీలు ఉంటాయి కదా, కుండీల్లోనే ఇట్లా కట్టెల్లాగా పెట్టేసి పందిరి అయితే వేసేసాము. చూడాలి మరి ఇది ఎన్ని రోజులు ఉంటుందో, ఎట్లా వర్క్ అవుతుందో ఏంటో అనేసి. ఇంకా సన్లైట్ కోసం పైన ఇది నెట్ ఉంటుంది కదా, అంటే ప్లాస్టిక్ది అనమాట. సో అది ఆన్లైన్లో తెప్పించి అది వేసాము. చూద్దాం రిజల్ట్ ఎట్లుంటుంది అనేది తర్వాత అప్డేట్ ఇస్తాను. ఎక్కడ చూసినా వానలు వంకలు, అసలైతే నీళ్ళంటే నీళ్ళే కదా. నీళ్ళు లేక అల్లాడిపోయే రోజుల నుంచి నీళ్ళు ఎక్కువైపోయి ఇంట్లోంచి బయటికి రాలేని రోజుల వరకు అయితే వచ్చేస్తున్నారు జనాలందరూ. అసలు ఏంటో కదా, కొంచెం వానలు ఎక్కువైతే తట్టుకోలేము, చలి ఎక్కువైతే తట్టుకోలేము, ఆ ఎండలు ఎక్కువైతే తట్టుకోలేము, ఏది కూడా ఎక్కువైతే తట్టుకోలేము అస్సలు. అవసరానికి మించింది ఏదైనా హానికరమే అంటారు. సో ఎందుకేనేమో ఇది మనకే కాదండి, ప్రకృతికి కూడా వర్తిస్తుంది. మనం చేసే పనుల వల్ల మనం సృష్టించే వేస్టేజ్ అంటే ఈ చెత్త, ఈ ప్లాస్టిక్ పొల్యూషను ఇది కూడా ఎక్కువైపోయిందనుకోండి, రేపు మన పిల్లలకి ఫ్యూచర్ ఉంటుందా? నేచర్ని ప్రొటెక్ట్ చేయడం అనేది మన అందరి రెస్పాన్సిబిలిటీ అండి. మనం ఇప్పుడు ఉన్నప్పుడు నేచర్ని ఎంజాయ్ చేస్తూ దాన్ని యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా. సో ఫ్యూచర్ జనరేషన్ కూడా అది మనమే అందివ్వాలి. ప్రతి ఒక్కరు కూడా కొంచెం ఆలోచించండి. ఎక్కువ పొల్యూట్ చేసేస్తున్నారు కదా చాలామంది. చూసారా ఈ వాన నీళ్ళు అయితే ఎంత ప్యూర్గా ఉన్నాయో కదా. మా చిన్నప్పుడైతే ఇట్లా గడుగులో పట్టి తాగేవాళ్ళం అనమాట. చాలా తీయగా ఉంటా ఉంటాయి. సో మా పేరెంట్స్ అనేవాళ్ళు ఎక్కువ అట్లా తాగితే జలుబు చేస్తుందని. మీరు కూడా ఎప్పుడైనా అలా తాగారా? కమెంట్ చేయండి. Thank you.